మంథని అంబేద్కర్ చౌక్ వద్ద బీసీ నాయకులు మరియు టీఆర్ఎస్ నాయకులు బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తానని అబద్ధాలు చెప్పారని అసంతృప్తి వ్యక్తం చేశారు.
మంథనిలోని అంబేద్కర్ చౌక్ లో బీసీ నాయకులు మరియు టీఆర్ఎస్ నాయకులు బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని అబద్ధాలు చెప్పి మళ్లీ పాత పద్ధతిలోనే రిజర్వేషన్లను కేటాయించారని, ఈ రిజర్వేషన్లకు అసంతృప్తి పడుతూ బీసీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు మంథని అంబేద్కర్ చౌక్ లో వారి అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఇలాంటి అబద్ధాల హామీలను ఇస్తూ బీసీలను ఇంకెంతగా మోసం చేస్తారని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. పెద్దపల్లి జిల్లా బీసీ అధ్యక్షుడు శంకర్ గౌడ్, అలాగే కనవెల్లి సీను, బీఆర్ఎస్ నాయకులు పుప్పాల తిరుపతి, తీగల శంకర్లాల్ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాళ్ళకి అన్నీ తెలుసు. ఈ 420 హామీలు రాసిన ఆయన 420 లెక్కలే చేసిండు ఆయన. అర్థమైందా మీకు? 420 హామీలు రాసిన ఆయన 420 విధంగానే ప్రవర్తించిండు. ఆయన కూడా ఎల్ఎల్బి చేసిండు. మరి తెలియదా చట్టం ఆయనకి? ఆయనకి న్యాయం తెలియదా? ఆయన కోర్టు పని తెలియదా? అవన్నీ తెలిసి కూడా ఓట్ల కోసం మాత్రమే ఈ బీసీ సమాజాన్ని మోసం చేసిన విషయాన్ని ఈ మంత్రిలో ఉన్నటువంటి మోసం చేసిన మూడు రంగుల జెండా కాంగ్రెస్ పార్టీ జెండాను మోసేటువంటి బీసీలు అవమానపడాలి. ఈ రోజున మోసం చేసిన పార్టీలో ఉంటున్నందుకు, ఆ మోసగానే వెంబడి ఉంటున్నందుకు బీసీలు అవమానపడాలి. ఆ అవమానపడే బీసీలే సన్మానించాలంటే ఈ మంత్రి బాబాసాహెబ్ అంబేద్కర్ చౌరస్తాలో రాజ్యాంగం రాసిన మహానీయుని చౌరస్తాకు వచ్చి ఈ కాంగ్రెస్ పార్టీని వాళ్ళే ఎండగట్టాలి. ఎందుకంటే మీకోసం, బీసీల కోసం అన్న కాంగ్రెస్ పార్టీ మళ్ళా మోసం చేసింది బీసీలనే. కాబట్టి ఓ మోసపోయే కాంగ్రెస్ పార్టీ బీసీలారా, ఈ 420 హామీలు రాసినటువంటి మీ నాయకుడిని ఈ చౌరస్తాలో గల్లబట్టి ఎప్పుడు అడుగుతారో అప్పుడే ఈ దేశానికి ప్రజాస్వామ్యం లెక్క అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. అందుకనే బీసీలకు మోసం చేస్తారు, ఈ మున్సిపల్ ఎన్నికల్లో మళ్ళీ మోసం చేస్తారు, రాబోయేటువంటి మళ్ళీ జెడ్పీటీసీ ఎంపీ ఎన్నికలలో మళ్ళీ మోసం చేస్తారు. ఎందుకన్నారు మీరు రిజర్వేషన్ మాకు ఇస్తారని ఎందుకు మాట తప్పుతుండ్రో ఈ సమాజానికి కాంగ్రెస్ పార్టీ జవాబు చెప్పాలి. జవాబు తరతంగా లేకపోతే ఈ ప్రజాస్వామ్య దేశం రాయకం తప్పుకోవాలి, కానీ ఈ సమాజాన్ని మోసం చేయొద్దు. కాబట్టి అధిక శాతంగా ఉన్నటువంటి ఈ బీసీలు అనాథగా బతకడానికి వీలు లేదుగా, మనమెంతో మనమంతా అనేటువంటి విషయాలు చేతపట్టుకొని ఓట్లు మనయే, ఈ మంత్రి తెలంగాణ రాష్ట్ర సీట్లు కూడా మనయే నినాదాన్ని ఎత్తుకొని పోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి శంకరగౌడ్ అందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు. జై బీసీ.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.